మనం ఇవాళ మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. క్లినిక్స్లో తరచుగా మా దగ్గరకు వచ్చే patients fish consumption is it mandatory for omega fatty acids అని అడగడం జరుగుతుంది. వాస్తవానికి దీంట్లో సగం వరకే నిజము. ఎందుకంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ గురించి మాట్లాడదాం. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి unsaturated fatty acids, they are very important for the body. అంటే ముఖ్యంగా ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. So heart disease, coronary artery disease తగ్గించవచ్చు, హార్ట్ అటాక్స్ తగ్గించవచ్చు. ఇవే కాకుండా ఏంటంటే it is important essential fatty acid for anti aging purpose కూడా పనిచేస్తాయి అనమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్ తోటి మనకి ఈ కీలవాతంకు సంబంధించిన జబ్బులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, ఆస్టియో ఆర్థరైటిస్ కావచ్చు, వాటిలలో కూడా ఏంటంటే ఈ వాతాన్ని తగ్గించే లక్షణాలు ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం జరుగుతుంది. ఇదే కాకుండా ఏంటంటే ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్కి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయన్నమాట. జాయింట్సే కాకుండా ఏంటంటే even so called eye related దానిలో కూడా మనం ఉపయోగపడుతుంది అనమాట. సో మనము ముఖ్యంగా ఈ omega three fatty acids available ఇవే పౌష్టికాహారంలో ఉంటాయి, నాన్ వెజిటేరియన్ డైట్ మరియు వెజిటేరియన్ డైట్. మనం సుమారుగా వంద గ్రామ్స్ కనుక తీసుకుంటే నాన్ వెజిటేరియన్ డైట్, ముఖ్యంగా ఈ ఫిష్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లభించిన, బట్ చికెన్ అండ్ మటన్లో ఏమాత్రం కూడా ఉండవు. వాటి పౌష్టిక విలువలు only point zero zero three milligrams ఒక వంద గ్రామ్ ఫి చికెన్ కానీ మటన్ తీసుకుంటాం. కానీ అదే ఫిష్లో కానీ, ఫిష్లో ఏ టైప్ ఆఫ్ ఫిష్ అయినా కానీ సర్వసాధారణంగా హండ్రెడ్ నుండి ఒక three hundred to four hundred milligrams ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఒక వంద గ్రామ్స్ ఆఫ్ ఫిష్లో అవైలబుల్ అనమాట. సో అదే మనం ప్లాంట్కి సంబంధించిన డెరివేటివ్స్ చూస్తే ఈ ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, చియా సీడ్స్, హెంప్ సీడ్స్, జనపనారు గింజలు అంటారు వీటిని, అండ్ వాల్నట్స్. సో ఇవన్నీ కూడా ఏంటంటే వెరీ చీప్. ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే వాటిల్లో eight thousand to twelve thousand milligrams of omega three fatty acids, which is cheaply available. ఫిష్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేయడానికి ఏంటంటే అదంతా కూడా మీకు తెలుసు, ఇది ఒక బిలియన్ మార్కెట్ యూఎస్లో. సో వాళ్ళు ప్రొజెక్ట్ చేసింది కాబట్టి దాన్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తారు. సో అల్టిమేట్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈవెన్ వెజిటేరియన్ ఫుడ్లో కూడా very good amount of omega three fatty acids available. So it is not mandatory to take fish for the sake of omega three fatty acids. Dose of omega three fatty acids ఎంత అంటే సుమారుగా తొమ్మిది వందల నుండి పన్నెండు వందల మిల్లీగ్రామ్స్. సో మనం ఒక పిడికడు చియా సీడ్స్ కావచ్చు, లేదంటే ఫ్లాక్స్ సీడ్స్ కావచ్చు, లేదంటే వాల్నట్స్ కావచ్చు, they are all very cheap except walnuts, మిగతా అన్ని కూడా చీప్. సో అవి తీసుకుంటే చాలు. ఎందుకంటే వంద గ్రాములలో ఎనిమిది వేల నుండి పన్నెండు వందల పన్నెండు వేల milligrams of omega three fatty acids, but hardly we require only thousand milligrams on the average. This is what I wanted to tell you.